అనన్య కుట్ర ప్రకారం దర్శన్ని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారు. ఇక దాంతో ఆనంద ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అమ్మ ఆనంద, అక్కడ పోలీసులు దర్శన్ని ఏం చేస్తారో ఏంటో చాలా కంగారుగా ఉంది. ఎలాగైనా సరే దర్శన్ని మనం కాపాడుకోవాలని చెప్పి లీలావతి అంటూ ఉంటే, అప్పుడు ఎలాగైనా సరే దర్శన్ని నేను విడిపించి తీసుకుని వస్తానంటూ ఆనంద స్టేషన్కి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న అనన్య ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఆనంద, కొడుకుని కాపాడుకోవాలని నువ్వు ప్రయత్నిస్తున్నావు కదా, నీ ప్రయత్నాలన్నీ కూడా విఫలం కాబోతున్నాయి. దర్శన్ ఇంకా ఎప్పటికీ శాశ్వతంగా జైల్లో ఉండేలాగా నేను వ్యూహాన్ని రూపొందించబోతున్నాను, వెయిట్ అండ్ సీ అని చెప్పి రౌడీలకి ఫోన్ చేస్తూ ఉంటుంది. మేడం చెప్పండి మేడం అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. దాంతో అనన్య, రే ఇప్పుడిప్పుడే నేను అనుకున్నది జరుగుతుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ అది అక్కడి నుండి తప్పించుకొని రావడానికి వీల్లేదు, చెప్పిందంతా గుర్తుంది కదా, రేపటి వరకు దాని విషయంలో చాలా జాగ్రత్తగా కాపలా కాయండి, రేపు ఏం చేయాలో నేను చెప్తాను అని అనన్య అంటూ ఉంటుంది. అలాగే మేడం అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. ఇక శరణ్య చనిపోయినట్టుగా నాటకం ఆడుతూ ఉంటుంది. అలా ఊపిరి బిగబట్టి రౌడీల ముందు చనిపోయినట్టుగా యాక్టింగ్ చేస్తూ ఉంటే రౌడీలు నిజంగానే శరణ్య చనిపోయిందేమో అనుకొని శరణ్య మేడం శరణ్య మేడం అంటూ తనని పిలుస్తూ మొహం మీద నీళ్లు చల్లుతూ తన కట్లు కూడా విప్పుతారు. ఇక దాంతో శరణ్య రౌడీలు వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా అసలు నన్ను కిడ్నాప్ చేయించింది ఎవరో తెలుసుకుందామని చెప్పి నేను ఇలా నాటకం ఆడుతూ ఉంటే వీళ్ళేంటి అసలు వాళ్ళ పేరే ఎత్తడం లేదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. రే ఇప్పుడే అనన్య మేడం ఫోన్ చేసిందిరా, ఎట్టి పరిస్థితుల్లోనూ శరణ్యను వదిలిపెట్టొద్దని చెప్పింది, రేపు సాయంత్రం వరకు చాలా స్ట్రిక్ట్గా కాపలా కాయమని చెప్పింది. ఈవిడ చనిపోయిందో బతికుందో కూడా తెలియడం లేదు, ఒకవేళ చనిపోతే అప్పుడు ఏం చేయాలనేది మళ్ళీ మేడంకి ఫోన్ చేసి కనుక్కుందామని చెప్పి రౌడీలు మాట్లాడుకుంటూ ఉండగా ఇక ఇంతలో సడన్గా శరణ్య మనసులో నన్ను కిడ్నాప్ చేయించింది అక్కే అన్నమాట, అసలు అక్క నన్ను ఇలా కిడ్నాప్ చేయించి ఏం సాధించాలనుకుందని చెప్పి ఎలాగైనా సరే అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళి జరిగింది మొత్తం చెప్పాలనుకుని శరణ్య ఒక పెద్ద కర్ర తీసుకొని రౌడీలందరినీ కూడా చిత కొడుతూ ఉంటుంది. అలా రౌడీల తలలు పగలగొట్టడంతో రౌడీలంతా కూడా కుప్పకూలిపోతారు. తర్వాత శరణ్య ఆ రౌడీల దగ్గరున్న ఫోన్ తీసుకుని ఆనంద భైరవికి ఫోన్ చేస్తూ ఉంటుంది. మరోపక్క ఆనంద భైరవి స్టేషన్కి వస్తుంది. నాన్న దర్శన్, నాన్న దర్శన్ అని చెప్పి దర్శన్ కోసం ఎంతగానో వెతుకుతూ ఉంటుంది. ఇక లాకప్లో దర్శన్ని పోలీసులు కట్టేసి కొడుతూ ఉంటారు. లాఠీ విరిగిపోయేదాకా దర్శన్ని కొడుతూ ఉంటే ఆ నొప్పులు భరించలేక దర్శన్ అమ్మ అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ఒళ్ళంతా కూడా వాతలు పడిపోతాయి. అప్పుడే అక్కడికి వచ్చిన ఆనంద దర్శన్ పరిస్థితి చూసి ఎంతగానో చలించిపోతుంది. ఇన్స్పెక్టర్ గారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక ఇన్స్పెక్టర్ బయటకు వచ్చిన తర్వాత, నా కొడుకు నేరం చేశాడని ఇంకా ప్రూవ్ అవ్వలేదు, వాడిని ఇంట్రాగేషన్ పేరుతో ఇక్కడికి తీసుకువచ్చి ఏం చేస్తున్నారో మీకు అర్థం అవుతుందా అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీ కొడుకే తప్పు చేశాడు, అసలు శరణ్యని చంపేసి శవాన్ని మాయం చేశాడేమోనని మా అనుమానం అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే ఆనంద ఇన్స్పెక్టర్ అని గట్టిగా అరుస్తూ, అసలు నా కొడుకు తప్పు చేశాడని రుజువు అవ్వలేదు, అటువంటిది వాడిని హంతకుడని మీకు మీరు ఎలా మాట్లాడతారు అని చెప్పి ఆనంద మండిపడుతూ ఉంటుంది. హంతకుడు కాకపోతే ఇంకేంటి, భర్తతో కలిసి హనీమూన్కి వెళ్ళిన ఆడపిల్ల మిస్ అయిందంటే ఎవరికైనా ఆ భర్త మీదే అనుమానం కలుగుతుందని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. ఇంకొక గంట సేపు కోటింగ్ ఇస్తే మీ అబ్బాయి నిజం కక్కేస్తాడు అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే, ఇంకొక దెబ్బ మా అబ్బాయి మీద పడినా కూడా నేను ఊరుకోను, ఇప్పుడే మా లాయర్తో మాట్లాడతాను అని చెప్పి ఆనంద లాయర్తో ఫోన్లో మాట్లాడుతూ, లాయర్ గారు అర్జెంటుగా మీరు పోలీస్ స్టేషన్కి రావాలి ప్లీజ్, చాలా అర్జెంట్ అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక లాయర్ వెంటనే బయలుదేరి పోలీస్ స్టేషన్కి వస్తూ ఉంటారు. శరణ్య ఆనంద్కి ఫోన్ చేసినప్పుడు ఫోన్ బిజీగా రావడంతో శరణ్య ఇక అక్కడి నుండి తప్పించుకొని వద్దామని చెప్పి పారిపోయి వస్తూ ఉంటే రౌడీలు మళ్ళీ శరణ్య వెంట పడుతూ ఉంటారు. శరణ్య వాళ్ళ నుండి తప్పించుకోవడం కోసం అని చెప్పి రోడ్డు మీద పరిగెడుతూ ఉంటుంది. లాయర్ పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత ఆనందతో, ఆనంద గారు మీ అబ్బాయి కేసుని నేను స్టడీ చేశాను, అతనికి బెయిల్ రావడం చాలా కష్టం, కేసు చాలా బలంగా పెట్టారు అని చెప్పి లాయర్ అంటూ ఉంటే ఇన్స్పెక్టర్ నవ్వుతూ ఉంటాడు. నేను చెప్పాను కదా మేడం ముందుగానే, మీ కోడలు శరణ్య ఏమైందో తెలిసేంత వరకు మీ అబ్బాయిని మేము విడిచిపెట్టామని చెప్పి అంటూ ఉంటే, అవును మేడం అతను చెప్పింది నిజం, ఇప్పుడు దర్శన్ని కాపాడగలిగేది కేవలం మీ కోడలు శరణ్య మాత్రమే అని చెప్పి ఆ లాయర్ అంటూ ఉంటారు. దాంతో ఆనంద, శరణ్య ఎక్కడున్నా సరే నేను వెతికి తీసుకుని వస్తాను అని చెప్పి అలా కార్లో వెళ్తూ శరణ్య కోసం అన్ని వైపులా వెతుకుతూ ఉంటుంది. అలా ఆనంద శరణ్య కోసం వెతుకుతూ ఉండగా శరణ్యను రౌడీలు వెంటాడుతూ ఉండడంతో అప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చి ఆనంద కార్ దగ్గర శరణ్య పడిపోతుంది. ఇక వెంటనే ఆనంద కార్ దిగి అమ్మ శరణ్య శరణ్య అంటూ తనని పైకి లేపబోతూ ఉంటే రౌడీలందరూ కూడా శరణ్యని చుట్టుముడుతూ ఉంటారు. ఆనంద భైరవి వెంటనే తన కారులో ఉన్న రివాల్వర్ తీసుకుని ఆ రౌడీలకి గురి పెడుతూ, ఇంకొక్కరు ఒక్క అడుగు ముందుకు వేసినా, నా కోడల్ని టచ్ చేయాలని చూసినా మీ బుర్రలు పుచ్చకాయల్లాగా పేలిపోతాయని చెప్పి ఆనంద ఆ రౌడీలకు గన్ గురి పెట్టడంతో వాళ్ళందరూ కూడా భయపడి అక్కడి నుండి పారిపోతారు. తర్వాత శరణ్యం చూడగానే ఆనంద, అమ్మ శరణ్య రెండు రోజులుగా నువ్వు ఏమైపోయావమ్మా, ఎక్కడికి వెళ్ళిపోయావు, అసలు ఆ రౌడీలు ఎవరు, మేమంతా ఎంత కంగారు పడిపోయామో తెలుసా అని చెప్పి అంటూ ఉంటే, అత్తయ్య గారు నన్ను ఆ రౌడీలే కిడ్నాప్ చేశారు, ఎంత వదిలిపెట్టమని ప్రాధేయపడినా కూడా వదిలిపెట్టలేదు. నేను చనిపోయినట్టుగా నాటకమాడి వాళ్ళను చితక్కొట్టి పారిపోయి వస్తున్నాను. అప్పుడు కూడా నన్ను వదలలేదు, మళ్ళీ కిడ్నాప్ చేయాలని చూశారు. సమయానికి మీరు రావడం వల్ల వాళ్ళు మిమ్మల్ని చూసి భయపడి పారిపోయారని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అమ్మ శరణ్య, అసలు ఇదంతా చేయించింది ఎవరు అని చెప్పి ఆనంద్ అడుగుతూ ఉంటే అనన్య అని చెప్పి శరణ్య చెబుతూ ఉంటుంది. దాంతో ఆనంద ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆ అనన్య అంతు చూస్తాను అని చెప్పి అంతకంటే ముందు మనం దర్శన్ని విడిపించుకోవాలని చెప్పి ఆనంద చెబుతూ ఉంటే దర్శన్ గారికి ఏమైంది అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. నువ్వు కనిపించకపోవడంతో అందుకు కారణం దర్శనే అని చెప్పి పోలీసులు దర్శన్ని అరెస్ట్ చేశారు. లాఠీ విరిగిపోయేలాగా వాణ్ణి చిత్రహింసలు పెడుతున్నారమ్మా అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. అయ్యో అత్తయ్య గారు, అసలు నేను కిడ్నాప్ అవ్వడానికి దర్శన్ గారికి ఎటువంటి సంబంధం లేదు, ఇప్పుడే వెళ్ళి ఆయన్ని విడిపించుకుందాం పదండి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక అలా ఆనంద శరణ్య ఇద్దరు కూడా స్టేషన్కి వస్తారు. సార్ ఇన్స్పెక్టర్ సార్, నేను కిడ్నాప్ అయ్యాను, ఎవరో కొంతమంది రౌడీలు నన్ను కిడ్నాప్ చేశారు, నేను కనిపించకపోవడానికి దర్శన్ గారికి ఎటువంటి సంబంధం లేదు, దయచేసి నా భర్తను విడిచిపెట్టండి సార్ అని చెప్పి శరణ్య బతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో ఇన్స్పెక్టర్, అలాగే అమ్మా, అసలు దర్శన్ని అరెస్ట్ చేసిందే నీకోసం, నువ్వు క్షేమంగా తిరిగి వచ్చిన తర్వాత ఇంకా మేము అతన్ని ఎందుకు అరెస్ట్ చేస్తామని చెప్పి పోలీసులు దర్శన్ని విడిచిపెడతారు. ఇక గాయాల పాలైన దర్శన్ని ఆనంద శరణ్య ఇద్దరు కూడా క్షేమంగా ఇంటికి తీసుకొని వస్తూ ఉంటారు. నన్ను క్షమించండి దర్శన్ గారు, ఇదంతా నా వల్లే జరిగింది, ఆ రౌడీలు నన్ను కిడ్నాప్ చేయడం వల్లే ఇదంతా జరిగిందని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక ఆనంద దర్శన్తో, రే దర్శన్, నీకు ఇలా అవ్వడానికి కారణమైన వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టను, వాళ్ళ అంతు చూస్తాను అని చెప్పి ఇక డాక్టర్ని ఇంటికి పిలిపించి ఆనంద ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటుంది. తర్వాత అనన్య ఎంతగానో కంగారు పడిపోతూ, ఈ శరణ్య ఏంటి క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చేసింది, అసలు ఆ రౌడీలకు చెప్పాను కదా దీన్ని ఎట్టి పరిస్థితులను విడిచిపెట్టొద్దని, అయినా సరే ఇది ఎలా వచ్చిందని చెప్పి అనన్య లోపల టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత లీలావతి ఆనందతో, అమ్మ ఆనంద, అసలు శరణ్యని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది, మనకు శత్రువులు కూడా ఎవరూ లేరు కదా అని చెప్పి అంటూ ఉంటే, మనకి శత్రువులు ఎక్కడో లేరక్క, మన చుట్టూనే ఉన్నారు, మన పక్కనే ఉన్నారు, మన ఇంట్లోనే ఉన్నారు అని అంటూ ఉంటే, మన ఇంట్లోనా, మన ఇంట్లో శత్రువులు ఎవరుంటారు అని చెప్పి లీలావతి అంటూ ఉంటే, శరణ్య కిడ్నాప్ అవ్వడానికి కారణం మరెవరో కాదక్క, అనన్యనే అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో అనన్య ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా ఆనంద? అనన్య తన సొంత చెల్లెలైన శరణ్యని ఎందుకు కిడ్నాప్ చేయిస్తుందని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఇక దాంతో విశ్వనాథం, శరణ్యని కిడ్నాప్ చేయించాల్సిన అవసరం కేవలం అనన్యకు మాత్రమే ఉంది. ఎందుకంటే అనన్య మా కన్నబిడ్డ కాదు, కేవలం శరణ్య మాత్రమే కన్నబిడ్డ. అనన్య కాంచన కూతురు. ఈ మధ్య ఆ నిజం తెలుసుకున్న అనన్య శరణ్య కాపురంలో చిచ్చు పెట్టాలని, శరణ్య జీవితాన్ని నాశనం చేయాలని అనుకుంది. అందుకే ఈరోజు అల్లుడు గారిని కావాలనే అరెస్ట్ చేయించింది. శరణ్యని కూడా చంపేయాలన్న దురుద్దేశంతో తనని రౌడీల చేత కిడ్నాప్ చేయించిందని చెప్పి విశ్వనాథం అసలు నిజాన్ని లీలావతి వాళ్ళ ముందు బయట పెడతాడు. ఇక దాంతో ఆనంద కూడా గన్ గురిపెట్టి అనన్యతో, చెప్పవే, నీ నోటితో నువ్వే నిజం చెప్పు, ఇదంతా చేయించింది నువ్వే కదా, మర్యాదగా నిజం చెప్పకపోతే గన్ షూట్ చేస్తాను, బుల్లెట్ నీ బుర్రలోకి దూసుకుపోతుంది అని చెప్పి ఆనంద అనన్యని బెదిరించడంతో ఇక అప్పుడు అనన్య, అవును ఇదంతా నేనే చేశాను, చిన్నప్పటి నుండి నేను శరణ్య ఇద్దరం కలిసే పెరిగాము, శరణ్య కంటే నేనే పెద్దదాన్ని అయినప్పటికీ నాకు పెళ్లి చేయకుండా శరణ్యకి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. అప్పుడే నాకు అర్థమైంది, నేను కన్న కూతుర్ని కాబట్ కాదు కాబట్టే వాళ్ళ కూతురికి ప్రియారిటీ ఇచ్చారు, గొప్పింటికి వాళ్ళ కూతుర్ని కోడల్ని చేయాలని చూశారు, నాకు మాత్రం మామూలు సంబంధాలు తీసుకువచ్చారు. అందుకే అప్పటి నుండి నేను శరణ్య మీద పగ పెంచుకున్నాను. ఈ ఇంట్లో నేనే కోడలిగా చలామణి అవ్వాలన్న ఉద్దేశంతోనే శరణ్యని మీ అందరికీ దూరం చేయాలని చూశానని చెప్పి అనన్య మాట్లాడుతూ ఉంటే ఇకప్పుడు రోహిత్ ఒక్కసారిగా అనన్య చెంప పగలగొడతాడు. మరి మొత్తానికి ఆనంద్ అయితే కుటుంబ సభ్యులందరి ముందు అనన్య కుట్ర బయట పెట్టిస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో రోహిత్ అనన్యకు విడాకులు ఇచ్చి అనన్యని ఇంట్లో నుండి బయటకు గెంటేస్తాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం.